Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త చెప్పిందండి. వీరందరికీ కూడా పది లక్షల దాకా కూడా లోన్స్ అయితే ఇస్తున్నారండి. సో ఎవరికి లోన్స్ ఇస్తున్నారు, ఏ పథకం ద్వారా లోన్స్ ఇస్తున్నారు అనేది క్లారిటీగా చెప్తాను. అదేవిధంగా పది లక్షల దాకా లోన్ తీసుకున్న తర్వాత దానిపైన ఇంట్రెస్ట్ ఏదైతే క్రియేట్ చేస్తారో బ్యాంకుల వారు, ఆ యొక్క ఇంట్రెస్ట్ మొత్తం కూడా ప్రభుత్వమే చెల్లించనుందండి. మీరైతే అసలు తీసుకుండి అసలు కట్టేస్తే చాలు. ఇవన్నీ కూడా వీడియోలో వివరంగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో ఎవరు కూడా స్కిప్ చేయొద్దు, లాస్ట్ దగ్గర చూడండి. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం పలు సంక్షేమ పథకాలు అయితే తీసుకొచ్చిందండి. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే కనుక సున్నా వడ్డీ పథకం కూడా అయితే ఉందండి. డ్వాక్రా మహిళల సంక్షేమం కోసం ఈ యొక్క పథకం ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం అయితే అమలు చేస్తుంది. ఇప్పటిదాకా మనకి మూడు లక్షల నుంచి పది లక్షల దాకా కూడా ఈ యొక్క సున్నా వడ్డీ పథకాన్ని అయితే తీసుకురావడం అయితే జరిగింది. అయితే గతంలో మనకి మూడు లక్షల దాకా ఈ యొక్క పథకం అయితే అమలు అయ్యేదండి. ఇప్పుడు చూసుకుంటే కనుక మనకు పది లక్షల దాకా అయితే మనకి పెంచి పది లక్షల దాకా కూడా లోన్స్ అయితే డ్వాక్రా మహిళలకి అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇక రుణమాఫీ అయితే తీసుకురాలేదండి. సో తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యంగా తెలంగాణలో కూడా ప్రజెంట్ అయితే ఇదే పథకం అయితే అమలు అవుతుంది. ఇక గత ప్రభుత్వం చూసుకుంటే ఐదు లక్షల దాకా కూడా రుణమాఫీ అయితే పెట్టారండి. కాకపోతే ఈసారి అయితే డ్వాక్రా మహిళలకి అయితే రుణమాఫీ అయితే లేదండి. సున్నా వడ్డీ పథకాన్ని అయితే తీసుకొచ్చారు. దీని ద్వారా డ్వాక్రా మహిళలకి పది లక్షల దాకా కూడా బ్యాంకుల నుంచి అయితే లోన్స్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. పది లక్షలు తీసుకుంటే డ్వాక్రా మహిళలు తిరిగి కట్టేయవలసి అయితే ఉంటుంది. దీనిపైన జనరేట్ చేసే వడ్డీ ఏదైతే ఉంటుందో ఆ వడ్డీ మొత్తం కూడా ప్రభుత్వం అయితే సున్నా వడ్డీ పథకం ద్వారా డైరెక్ట్ జమ చేయడం అయితే జరుగుతుంది. సో డైరెక్ట్ బ్యాంకులకే వేస్తారండి. ఇక డ్వాక్రా మహిళలు ఎవరైతే లోన్స్ తీసుకుంటారో వారైతే సో ఎంతైతే వాళ్ళు అనుకుంటారో గ్రూప్ మొత్తానికి కూడా పది లక్షలకు సంబంధించి డివైడ్ చేసుకుంటే మనిషికి లక్ష అయితే అవుతుందండి. ఆ లక్ష రూపాయల పైన మీకు వడ్డీ మొత్తం కూడా ప్రభుత్వం పే చేస్తుంది కాబట్టి మీరు అసలు తీసుకుంటే అసలు పే చేస్తే చాలు. సో ఇక ఏ ఏ గ్రూపులకి ముఖ్యంగా ఈ యొక్క డో ఏ ఏ ఏ గ్రూపులకి ముఖ్యంగా ఈ యొక్క సున్నా వడ్డీ పథకం వర్తిస్తుందని చూసుకుంటే కనుక రెండు వేల పంతొమ్మిది ఆ పైన ఉన్నటువంటి గ్రూపులు పది లక్షల లోపు రుణాలు అయితే తీసుకుని ఉంటే కనుక ఆ యొక్క రుణాలన్నింటికి సంబంధించి కూడా ఇక్కడ మనకి సున్నా వడ్డీ పథకం ద్వారా ఇంట్రెస్ట్ అయితే జమ చేయడం అయితే జరుగుతుందండి. ఇక ఓల్డ్ గ్రూపులు ప్రజెంట్ ఆల్రెడీ లోన్స్ తీసుకునే ఎవరైతే ఉన్నారో ఆ గ్రూపులకు కూడా ఈ యొక్క ఇంట్రెస్ట్ అంతా కూడా ప్రభుత్వం పే చేయడం అయితే జరుగుతుంది. ఇక ఎవరైతే కొత్త వారు రీసెంట్గా గ్రూపులు క్రియేట్ చేసుకుంటున్న వారు కావచ్చు, ఇప్పుడిప్పుడే గ్రూపులు క్రియేట్ చేసుకుంటున్న వారు కావచ్చు, వీరందరికీ కూడా ముఖ్యంగా ఈ యొక్క సున్నా వడ్డీ పథకం అయితే వర్తించనుందండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే ఈ యొక్క పథకానికి సంబంధించి పనులు అయితే మొదలైనయండి ఇప్పటికే. సో డ్వాక్రా మహిళలందరినీ కూడా గుర్తించడం అయితే జరుగుతుంది. ఎవరైతే డ్వాక్రా మహిళలకు సంబంధించి ముఖ్యంగా ఆర్పీలు, యానిమేటర్లు, సో తదితర అధికారులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఇప్పుడిప్పుడే అందరి దగ్గర నుంచి ఆధార్ కార్డ్ జిరాక్స్, అదేవిధంగా బ్యాంక్ జిరాక్స్, పాన్ కార్డు తదితర డాక్యుమెంట్స్ అయితే కలెక్ట్ చేయడం అయితే జరుగుతుందండి. ఇవన్నీ కూడా బ్యాంకులకైతే తీసుకెళ్ళడం, మళ్ళీ అక్కడి నుంచి అర్హులను గుర్తించి ఎవరికి ఏ లోన్స్ ఉన్నాయి వాళ్ళ హిస్టరీ మొత్తం కూడా చెక్ చేసి ఈ యొక్క సున్నా వడ్డీ పథకం డబ్బులు అయితే వీరి ఖాతాలు అయితే జమ చేయడం జరుగుతుంది. ఇక్కడ ప్రభుత్వం ఏంటంటే డైరెక్ట్ ఎవరైతే లబ్ధిదారులు ఉంటారో ముఖ్యంగా డ్వాక్రా మహిళలు వారి ఖాతాలు అయితే ఇక్కడ వడ్డీ మొత్తం అంటే మనకి ఇంట్రెస్ట్ మొత్తం కూడా జమ చేయడం అయితే జరుగుతుంది. సో వారైతే మళ్ళీ బ్యాంకులకైతే కట్టేవలసి అయితే ఉంటుందండి. ఈ ప్రక్రియ ఈ విధంగా అయితే ఈసారి అయితే చేయబోతున్నట్లయితే మనకి ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం అయితే పేర్కొంటుందండి. కాబట్టి డ్వాక్రా మహిళలందరికీ కూడా ఈ యొక్క సున్నా వడ్డీ పథకం ద్వారా కూడా ఇంట్రెస్ట్ మొత్తం వీరి ఖాతాలో జమ చేయడం జరుగుతుంది. వీరే తీసుకెళ్ళి సో ఈ యొక్క లోన్స్ తీసుకున్న దానిపైన ఇంట్రెస్ట్ అయితే కట్టవలసి అయితే ఉంటుంది. సో ఈ విధంగా మనకి చేస్తారని చెప్పేసి ఇప్పటికే మనకి అప్డేట్స్ అయితే ఉన్నాయి. అయితే ఈ యొక్క డ్వాక్రా మహిళలకు సంబంధించి ఈ యొక్క సున్నా వడ్డీ పథకాన్ని సో ఈ నెలాఖరికల్లా స్టార్ట్ చేస్తున్నట్లు, ఈ నెలాఖరు నుంచి అయితే స్టార్ట్ చేస్తున్నట్లు ఇప్పటికే పేర్కొనడం అయితే జరిగింది. అయితే డ్వాక్రా మహిళలకు కూడా అందరికీ కూడా రెండు వేల పంతొమ్మిది ఆ తర్వాత నుంచి తీసుకున్న అందరికీ కూడా ఈ యొక్క రుణాలు అయితే అందనున్నాయండి. సో దీనికి సంబంధించి ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేను తెలియజేస్తాను. ఇది ఫ్రెండ్స్, సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో.